బాబుది manchu vishnu, అదే మంచు మనోజ్ది ఇష్యూ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ. అది ఎప్పటి నుంచో జరుగుతుంది విష్ణు కను మనోజ్కి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మేబీ ఏదో మళ్ళీ ఆ, ఆస్తుల దగ్గర గొడవ ఉందని అన్నారు. అది ఎంతవరకు నిజం ఎవరికి తెలియదు. ఎవరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారో ఫస్ట్ తెలియదు మనకి. ఇప్పుడు వి- manchu manoj కూడా
అంటే ఇప్పుడు ఆ, manchu manoj గారేమో ఆయన మీద కేసు పెట్టారు, ఈయన ఆ, మోహన్ బాబు గారేమో ఈయన మీద కేసు పెట్టారు
కేసు పెట్టింది. అట్లేం కేసు పెట్టారని మనకి ఏం ప్రూఫ్స్ ఏం రాలేదు కదా.
అని తెలిసింది.
లేదు బ్రో, కేసు పెట్టారని ఏం ప్రూఫ్స్ రాలేదు కదా. జస్ట్ అనుకుంటున్నారు, మీడియాలో వచ్చింది, మీడియాలో వచ్చింది అంతే.
ఫిర్యాదు ఫిర్యాదు చేశారని చెప్పేసి మీడియాలో.
ఆ, కాకపోతే manchu manoj ఇందాల జూబ్లీ హిల్స్ హాస్పిటల్కి వెళ్ళాడు, ఏదో కాలు దెబ్బ తగిలిందేమో. బట్ అది ఎంతవరకు నిజమో తెలియదు. చిన్న ఇష్యూ అయినా కానీ మన మీడియాలో వస్తుంది కాబట్టి అది సోషల్ మీడియాలో ఇంకెక్కువ స్ప్రెడ్ అవుతుంది. సో మనం తీసుకోకపోవడమే దాన్ని బెటర్. వాళ్ళ ఇష్యూ వాళ్ళు రిజాల్వ్ చేసుకుంటారు ఎట్లయినా. సో అది నా అభిప్రాయం.
అంటే ఆ, గతంలో కూడా మనం ఆ, manchu vishnu గా- మంచు విష్ణు ఆ, అదే ప్రాంక్ అని చెప్పేసి చెప్పి మళ్ళీ.
అవును బ్రో, మన ఇంట్లో గొడవలు కావా? వాళ్ళ ఇంట్లో అట్లనే అవుతాయి కదా. ప్రాంక్ ప్రాంక్ ఏం కాదు, కాకపోతే జరిగి ఉంటది. బట్ జనాలకి మరి డైరెక్ట్గా చెప్పలేవారు కదా. ఇప్పుడు అంతే కదా, ఫ్యామిలీలో అయితే కాబట్టి ఏదో ఒకటి రిజాల్వ్ చేస్తారు. కొన్ని జరుగుతూనే ఉంటాయి ఏ ఫ్యామిలీ అయినా. ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఆస్తులు గొడవలు అవన్నీ జరుగుతూనే ఉంటాయి. సో మనం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవటమే.